ఆమె ఆకాశం 2వ భాగం. ఈ ప్రపంచం ఒక యుద్ధక్షేత్రం. నిరంతరం యుద్ధమే. బ్రతుకు పోరులో, సమస్యల హోరులో, ఆకలి పోరాటంలో అనుక్షణం కాలమనే ఆయుధంతో పోరాడే ప్రాణి మనిషి. జననం యాదృచ్ఛికమే కావచ్చు, మరణం అనివార్యమే కావచ్చు. కానీ ఈ రెండింటి మధ్య ఉన్న జీవితం కొందరికి ప్రశ్నార్థకం, ఇంకొందరికి అగమ్య గోచరం. ఎవరినెప్పుడు విషాదం చెంతకొచ్చి పలకరిస్తుందో, ఎవరిని విజయం వరిస్తుందో. రాగద్వేషాల, రక్తమాంసాల, ఆశ నిరాశల అలుపెరుగని సగటు మనిషి పద్మవ్యూహంలో నువ్వే రాజు, నువ్వే బంటు. అప్పటికే సూర్యుడు చిటపట్లాడిపోతున్నాడు. తన అసహనాన్ని జనం మీద నిప్పుల్లా వెదజల్లుతున్నాడు. దానికి తోడు కనీసం విచక్షణ లేని వాహనాల రొద, కాలుష్యం, అడ్డదిడ్డంగా వెళ్లే వాహనదారుల క్రమశిక్షణ రాహిత్యం. సుగాత్రికి చిరాగ్గా ఉంది. ఒక్కసారి హాయిగా బస్సులో వెళ్ళడమే సుఖం అనుకుంటుంది. తానొక్కరితే అయితే అలానే వెళ్తుంది. కూతుర్ని డ్రాప్ చేయడానికి అయితే వెహికల్లో వస్తుంది. రోడ్డు మీద జనాన్ని, వెహికల్స్ చూస్తుంటే ఇదో మహాకీకారణ్యంలో అనిపిస్తుంది. జంతువుల్లో ఉన్న క్రమశిక్షణ మాత్రం ఇక్కడ లేదేమో. ఎవరి ఆలోచనలో వాళ్ళు, ఎవరిలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో. ఉద్యోగం కోసం వెళ్ళేవాళ్ళు, ఉద్యోగం వెతుక్కునేవాళ్ళు, కూలికి వెళ్ళేవాళ్ళు, నేరాలు చేసేవాళ్ళు, ఆకలితో అలమటించేవాళ్ళు, ఆత్మహత్య చేసుకుందామని అనుకునేవాళ్ళు. ఎప్పుడూ ఇలాంటి ఆలోచనలు సుగాత్రిని వెన్నాడుతుంటాయి. ప్రపంచాన్ని చదివిన అనుభవమో, జీవితం నేర్పిన చేదు గుణపాఠమో. రోడ్డుకు ఎడం పక్కన ఒక వృద్ధురాలు కూర్చొని ఉంది. ఆకలేస్తున్నట్టుంది, అడుక్కుంటుంది. సుగాత్రి మనసు వికలమైంది. వెంటనే వెహికల్ ఆపి దిగింది. ఆ వృద్ధురాలికి సాయం చేద్దామన్న మనసు కరువైన దృశ్యం. లంచ్ కోసం తాను తెచ్చుకున్న బాక్సును డిక్కీలోంచి బయటకు తీసింది. ఆ దృశ్యం చూస్తున్న వృద్ధురాలి కళ్ళలో చిన్న ఆశ. అలమటించే ఆమె కడుపుకి కొండంత భరోసా. వెంటనే తన పక్కనే ఉన్న ఒక చిత్తు కాగితాన్ని పరిచింది. సుగాత్రి బాధతో కదిలిపోయింది. నెలల కిందటి చేత్తో పేరుకుపోయిన పత్రిక. అందులో వార్తకు కాలం చెల్లినట్టు, పరిశుభ్రతకు తాను దూరమన్నట్టు చెత్తతో సహవాసం చేసిన ఆ చిత్తు కాగితం అపరిశుభ్రంతో నిండి ఉంది. వెంటనే తన లంచ్ బాక్స్ అలానే ఇచ్చేసింది. ఆకలితో ఇక చచ్చిపోతానేమో అనుకున్న ఆ ముసలావిడకు అమృతాన్ని అందించినట్టు అనిపించింది. రెండు చేతులతో సుగాత్రి పాదాలు తాకబోయింది. వద్దవ్వా, నీ బిడ్డలాంటి దాన్ని అంది వెనక్కి జరిగి. నువ్వు దేవతవు తల్లి, నా బిడ్డ నన్ను రోడ్డు పాలు చేశాడు. ఆమెకు చెప్పడానికి మాటలు చాలలేదు. కన్నీటితోనే చెప్పింది. ఆకలి ఆమె మాటలను మింగేసింది. ఆమె ఆబగా గబగబ అన్నాన్ని తింటుంటే ఎన్ని రోజులైందో తినక అనిపించింది. సుగాత్రి వెహికల్ స్టార్ట్ చేసింది. వెహికల్ స్టార్ట్ చేసే ముందు తన వాట్సాప్ నుంచి ఒక మెసేజ్ పంపించింది. ఆమె ఆశయాన్ని బ్రతికించే అక్షరానికి ఆ సందేశం చేరిపోయింది.
అగ్నికణం దినపత్రిక కార్యాలయం. అప్పుడే ఇంకా తెల్లవారలేదు అక్కడ. అర్ధరాత్రి వరకు మెలకువగా ఉండి దినపత్రికలో మధ్యాహ్నం నుంచే సందడి. రాత్రి అయ్యిందంటే క్రైమ్ న్యూస్ కోసం సెర్చింగ్. పత్రిక సర్క్యులేషన్ కన్నా పత్రిక ఆశయమే మిన్నా అని భావించే మల్హోత్రా ఆ పత్రికాధిపతి. తన వ్యాపారాల్లో వచ్చే లాభాల కన్నా ఒక మంచి ఆశయంతో సమాజ హితానికి పనికొచ్చే దిశలో పత్రికను పొందే నష్టం అతనికి ఒక లెక్క కాదు. అతను మానవతా విలువలను అంకెల్లోకి మార్చడానికి ఇష్టపడడు. జర్నలిస్టులు అప్పుడే రారు. సబ్ ఎడిటర్లు తమ సీట్ల దుమ్ము దులుపుకుంటున్నారు. అందరికన్నా ముందే వచ్చిన వ్యక్తి నందిని. అగ్నికణం దినపత్రికలో చేరి కొన్ని రోజులైనా ఆమె అందించే వార్తా కథనాలు సంచలనాలు సృష్టించాయి. ప్రెస్ మీట్లు, సినిమా కవరేజ్లు అసలే టచ్ చేయదు. పరిశోధనాత్మక కథలంటే ఆమెకు ఇష్టం. తన పని తాను చూసుకుంటుంది. 22 ఏళ్ల నందిని 2 ఏళ్ల వయసులో చెత్తకుప్ప పక్కన ప్రాణాలతో పోరాడుతూ పడి ఉంది. ఒక వ్యక్తి ఆ చిన్నారిని హాస్పిటల్కు తరలించి పునర్జన్మ ఇచ్చింది, ఆశ్రయం ఇచ్చింది. హ్యాండ్ బ్యాగ్లోంచి తనకు జీవితాన్నిచ్చిన వ్యక్తి ఫోటో చూస్తూ ఉండగానే ఆమె స్మార్ట్ ఫోన్కు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ప్రపంచానికి పరిచయం అవసరం లేని పేరు అమ్మ. ప్రపంచం లేనే లేదు అమ్మ లేకపోతే. అమ్మతనం ఒంటరితనమై, అమ్మతనం అనాథ అనే నీడల శూన్యమై, ఆ శూన్యంలో మూర్తిభవించిన విషాదమై దీనంగా ఉన్న తల్లి దీనావస్థను ఏ చిత్రకారుడు తన గుండె కుంచెతో అమ్మ విషాద వివర్ణమయ రూపాన్ని వర్ణమయం చేయగలడు? అప్పటి వరకు ఎవరి పనుల్లో వారు, ఎవరికి వారే మనకెందుకు అనుకునేవారు ఒక్కసారిగా గుమికూడారు. కారణం అక్కడికి మీడియా వచ్చింది. దానికి కారణం అంతకన్నా ముందే నందిని వచ్చింది. నందిని వస్తే బీబీసీ వచ్చినట్టే అని మీడియాలో ప్రచారం. ఎక్కడ వార్త అవసరమవుతుందో అక్కడ నందిని ప్రత్యక్షమవుతుంది. వార్తను వెతుక్కునే మీడియా మిత్రులు ముందు నందినిని వెతుకుతారు, ఆమెను ఫాలో అవుతారు. అది తెలిసిన నందిని తానే ముందు వార్త రాలాయని, తానే ఆ క్రెడిట్ కొట్టేయాలని అనుకోదు. ఆమెకు వార్త సంచలనం కాదు, స్ఫూర్తిదాయకం, సమాజానికి హితవచనం, వాస్తవాల నిజరూపం. వృద్ధురాలి చుట్టూ కెమెరాలు, ఆమె దీనస్థితి మీద ఆరాలు, హడావుడి. వెంటనే స్వచ్ఛంద సేవా సంస్థలు రంగంలోకి దిగాయి. కొన్ని మీడియా ముందు కనిపించడానికి, మరికొన్ని ఆ సంఘటనను అనుకూలంగా మార్చుకోవడానికి. ఆ వార్తను ఎలా కవర్ చేయాలా, ఎలా రేటింగ్ పెంచుకోవాలని చూసే ఎలక్ట్రానిక్ మీడియా అత్యుత్సాహం. తల్లిదండ్రులను వీధుల పాలు, వృద్ధాశ్రమాల పాలు చేసిన పిల్లలను కొరడాలతో కొట్టాలని చెప్పిన రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు వాళ్ళ అమ్మలు నాన్నలు ఆ ఆశ్రమాలను ఉన్నారన్న ఇంగితం విడిచి మరీ చెప్పారు. మేరా భారత్ మహాన్. ఒక ఘట్టం సమాప్తమైంది. మీడియా వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ వృద్ధాప్య జీవోత్సవం చెట్టు కిందే ఉంది. మళ్ళీ మామూలే, మరో వార్త దొరికే వరకు. నందిని ఈ హడావుడి అయ్యాక ఆ వృద్ధురాలిని పలకరించింది. ఆమె పిల్లల నిర్లక్ష్యాన్ని తెలుసుకుంది. అమ్మా, నీలాంటి అమ్మలకు, ఎందరో నాన్నలకు, అందరికీ అమ్మలాంటి ఒక తల్లి ఉంది, ఒక ఒడి ఉంది. అక్కడ నువ్వు సంతోషంగా ఉంటావు. నీకు చేతనైన పని చేసుకోవచ్చు. చిన్నప్పుడు చదువుకొని చదువు నేర్చుకోవచ్చు.
నీలాంటి తల్లులకు తోడుగా ఉండవచ్చు. అక్కడికి వస్తావా? ఆ దేవాలయంలో ఉంటావా? అడిగింది నందిని. అప్పుడు గొంతు విప్పింది, మనసు విప్పింది. అప్పటి వరకు తాను అనాథను అని చెప్పిన ఆ వృద్ధురాలు. తప్పకుండా తల్లి, ఇందాకే ఒక దేవత నా కడుపు నింపింది. ఇప్పుడు మరో దేవత నాకు గూడునిస్తానంటుంది. నా బిడ్డలు కాకపోయినా నా భర్త రెండో భార్య పిల్లలను పెంచాను. కానీ చట్టపరంగా వాళ్లకు ఆస్తి దక్కదన్న భయంతో నన్ను పిచ్చిదాని కింద జమ చేశారు, ప్రచారం చేశారు. అందుకే రాష్ట్రం వదిలి వచ్చాను. ఎలా బ్రతికానో బ్రతుకుతున్నానో తెలియదు. నాకున్న విలువైన ఆస్తి ఇదొక్కటే నందిని రెండు చేతులు పట్టుకుని చెప్పింది ఆ వృద్ధురాలు. ఆమె చేతిలో సుగాత్రి ఇచ్చిన హాట్ ప్యాక్. దాన్ని పదిలంగా గుండెలకు ఆంచుకుంది. ఇందాక నీ కడుపు నింపిన దేవతే నిన్ను తన ఇంటికి ఆహ్వానిస్తుంది, కళ్ళు చెమరుస్తుండగా అంది నందిని. ఆ వృద్ధురాలు రెండు చేతులు జోడించింది. అప్పుడే ఆ దేవతను చూసి అనుకున్నాను శాపవశాత్తు భూమి మీద పుట్టిందని. ఆ వృద్ధురాలు కొన్ని దశాబ్దాల కిందట చెస్ ఛాంపియన్ అని ఆ క్షణం నందినికి తెలియదు. అది మొదటగా తెలుసుకున్న వ్యక్తి సుగాత్రి. అది తెలుసుకోవాలంటే మనం ముందుకు వెళ్ళాలి. మనం వెళ్ళే చోటు ఎక్కడికి తల్లి? అడిగింది ఆ వృద్ధురాలు. నందిని క్యాబ్ను పిలిచి ఆ వృద్ధురాలిని అందులో కూర్చోబెట్టి చెప్పింది. సుగాత్రి ఫౌండేషన్ అన్నార్తుల ఆకలి తీర్చే దేవాలయం, నిస్సహాయులకు చేయూతనిచ్చే అభయహస్తం, విధి వంచితులకు నీడనిచ్చే మహావృక్షం, ఓటమితో విషాదంతో కుంగిపోయే వారిని యోధులుగా తీర్చిదిద్దే రణక్షేత్రం, మానవత్వానికి జన్మనిచ్చిన పుణ్యక్షేత్రం. తమసోమా జ్యోతిర్గమయ. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. ఆమె ఆకాశం.